పట్టణంలోని మల్లికార్జున ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్లో చిల్డ్రన్ పార్కు నేషనల్ ఎంబ్లమ్ వంటి పార్కులను ఏర్పాటు చేసి అత్యంత ఆహ్లాదకరంగా అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు పట్టణం నడిబొడ్డులో పూలే అంబేద్కర్ స్మృతి సినిమాలతో పాటు లైబ్రరీని ఏర్పాటు చేసి ఎడ్యుకేషన్ హబ్గా మార్చడమే ఆ లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన పేర్కొన్నారు పాలమూరును రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన అందరి సహకారంతో పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తున్నామన్నారు నగరంలో గత మహబూబ్ నగర్ పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇరవై పార్కులను అభివృద్ధి చేయాలని చెప్పి వాటికి మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ నిధులు మూడా నిధులు అన్నిటిని కూడా కేటాయించుకొని టెండర్ ప్రక్రియ పూర్తయి శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం మన కార్పొరేషన్ తెలంగాణలోనే ఒక నెంబర్ వన్ కార్పొరేషన్గా కావాలి మహబూబ్ నగర్ ఫస్ట్ అనేటట్టుగా ఉండాలని చెప్పి అన్ని ప్రణాళికలు చేస్తూ ఉన్నాం మన క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మహబూబ్ నగర్ ఉండాలి అందుకు ఈరోజు ఇక్కడ ఆర్ అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర చిల్డ్రన్ ప్లే ఏరియా అలాగే పార్కు అలాగే ఒక మహిళా శక్తి క్యాంటీను ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఉన్నాం గతంలో ఇదో ప్లే ఇదే ప్లేస్లో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని చెప్పి గత ప్రభుత్వం ప్రపోజ్ చేసింది ఇంత మంచి సెంటర్లో అందరూ వచ్చి కూర్చొని టైం స్పెండ్ చేసే ఈ ఈ ప్రాంతంలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెట్టి ఉంటే మొత్తం కూడా కంపకంపు అవుతూ ఉండే కాబట్టి గవర్నమెంట్ తోటి మాట్లాడి ఒప్పించుకొని ఆ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఉన్న ప్లేస్ను ఈరోజు పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంగా మార్చి దానికి నిధులు కేటాయించినాం టెండర్ ప్రాసెస్ టెండరింగ్ ఇప్పుడు అవుతుంది రేపు ఏళ్ళ నుండో ఫ్లాష్ అవుతుంది ఒక ఇరవై ముప్పై రోజులలో దానికి కూడా శంకుస్థాపన చేస్తాం దాని వెనుక సైన్స్ మ్యూజియం ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాం దానికి కూడా ఫండ్స్ తీసుకొచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం మొత్తానికి కూపంగా మారాల్సిన ఈ ప్రదేశాన్ని పెద్దలు పిల్లలు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు వచ్చి విజ్ఞానాన్ని ఆర్జించుకునేటట్టుగా సాయంత్రం ఆహ్లాదంగా ఇక్కడ సమయం కేటాయించుకునేటట్టుగా ఇక్కడ గ్రంథాలయాలు విజ్ఞాన కేంద్రం సైన్స్ మ్యూజియం చిల్డ్రన్ పార్కు ఒక కెఫేరియా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం అందుకే ఈరోజు ఇక్కడికి నేను ముడా చైర్మన్ గారు మిగతా నాయకులందరం కూడా వచ్చి ఈ ఆర్ఎండ్బి మున్సిపల్ పార్కును ఓపెన్ చేయడం జరిగింది